అరుదైన రక్త సంబంధిత వ్యాధితో బాధపడుతున్న ఓ యువతి చికిత్స తీసుకుందామని వెళ్లి ఇప్పుడు మరింత ప్రమాదంలో పడింది. చికిత్సలో భాగంగా ఆమె తీసుకున్న వ్యాక్సిన్లు వికటించడంతో మృత్యువుతో పోరాడుతోంది. అంతేకాదు దీనికి సంబంధించిన ఖర్చులు భారీగా ఉండటంతో నిధుల సమీకరణకు నానా బాధలు పడుతోంది. ఫ్లోరిడాకు చెందిన 23 ఏళ్ల అలెక్సిస్ లోరెంజ్ పారోక్సిస్మాల్ నోక్టర్నల్ హిమోగ్లోబినూరియా PNHతో బాధపడుతోంది. దీనికి చికిత్స కోసం కాలిఫోర్నియాలోని UCI medical సెంటర్లో చేరింది. చికిత్సను కొనసాగించే ముందు టెట్నస్, మెనింజైటిస్, నిమోనియాలకు టీకాలు వేయించుకోవాలని ఆసుపత్రి వైద్యులు కోరారు. అయితే టీకాలు ఏకకాలంలో ఇవ్వటంతో భయంకరమైన రియాక్షన్ వచ్చింది. టీకాలు వేసిన 10 నిమిషాల్లోనే ఆమె పరిస్థితి దారుణంగా క్షీణించింది. తాత్కాలిక అంధత్వం, దవడలు బిగుసుకుపోవటం, ఒళ్లంతా రక్తం పేరుకుపోయిన మచ్చలు, ఒక దశలో తల పగిలిపోతుందా అన్నంత బాధ, దీనికి తోడు వాంతులతో ఇబ్బంది పడుతోంది. ఫలితంగా ఆమెను ప్రత్యేక చికిత్స కోసం లాస్ ఏంజల్స్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. లోరేంజ్కి కాలిఫోర్నియాలో ఆరోగ్య బీమా లేకపోవడంతో నిధులను సేకరించే పనిలో ఉన్నారు ఆమె బంధువులు, స్నేహితులు. తన పరిస్థితిపై లోరేంజ్ టిక్టాక్లో షేర్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆమె మొదట రక్త సంబంధిత వ్యాధి కోసం ఆసుపత్రిలో చికిత్స తీసుకుంది. రక్త మార్పిడి చేయించుకుంది. రక్త మార్పిడి కొంత ఉపశమనం కలిగించినప్పటికీ పూర్తిగా తగ్గలేదని ఆమె వాపోయింది. టీకాలు వేసుకోవాల్సిందిగా వైద్యులు సలహా ఇచ్చారని, చివరికి తన పరిస్థితి దారుణంగా తయారైంది అంటూ ఆవేదన వ్యక్తం చేసింది. మరోవైపు టీకాలు తీసుకున్న తర్వాత ఆమె ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణించిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.